నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సందర్భంగా తగిన ఏర్పాట్లు అన్ని శాఖలు ఎవరి వాళ్ళు వాళ్ళ శాఖలో బాధ్యతలు అనేది ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి పది రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీని సందర్భంగా ఈ యొక్క జాతరకు విచ్చేస్తున్నటువంటి యావన్ మంది భక్త ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున కొన్ని సూచనలు సలహాలు ఇవ్వదలిచి ఉన్నాము. దీనిలో ముఖ్యంగా మనకి పది పదకొండు రెండు రోజులు కూడా మనకి జాతర అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మెయిన్ దూర ప్రాంతాల నుంచి, ఎందుకంటే చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కావచ్చు, అలాగే ఈ రాష్ట్రంలోనే వేరే దగ్గర నుంచి కావచ్చు, అందరూ కూడా తొమ్మిదో తారీఖు పదో తారీఖు భక్తులు ఎక్కువగా ఇక్కడికి సొంత ఇళ్లకు రావడం జరుగుతుంది. అలాగే దర్శనార్థం వచ్చేటువంటి భక్తులు కూడా పదో తారీఖు పదకొండో తారీఖు రెండు రోజులు కూడా విరివిగా అది మన ట్రైన్లో కావచ్చు, బస్సుల్లో కావచ్చు, కార్లలో కావచ్చు, ఆ విధంగా ఏదో ఒక సొంత వెహికల్లో కావచ్చు ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి లక్షలాది మంది విచ్చేసేసినటువంటి ఈ యొక్క పుణ్యక్షేత్రానికి దాదాపుగా రెండు వందల యాభై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. అయితే అప్పట్లో స్టార్ట్ అయినప్పుడు ఈ జాతర చాలా తక్కువగా, అంటే వందల సంఖ్యలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత కాలంలో కాలానుగుణంగా ఇది వేల సంఖ్యలోకి అభివృద్ధి చెందింది. ఇప్పుడు లక్షలాది మంది ప్రజానీకానికి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఎక్కువగా పిల్లలు లేని, సంతానం లేనటువంటి వాళ్ళు కావచ్చు, రకరకాల కోరికలతోని ఇక్కడికి వస్తే అమ్మవారిని మొక్కుంటే ఖచ్చితంగా నెరవేరుతాయనేటువంటి ఒక దృఢ నమ్మకం అయితే చాలా మంది ప్రజానీకానికి ఉంది. కాబట్టి ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది. కారణం ఏంటంటే ఈసారి ఫ్రీ బస్ అనేది మన లేడీస్కి ఫ్రీ బస్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఫ్రీ బస్సుని ఆసరాగా చేసుకుని చాలా మంది భక్తులు ఖర్చు కూడా ఉండదు కాబట్టి దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము పోయిన సంవత్సరం కంటే కూడా టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ మంది భక్తులు రావడానికి ఆస్కారం ఉందని మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. సో దీనికి అనుగుణంగా మేము బందోబస్తు ఏర్పాటు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా వెయ్యి మంది పోలీస్ సిబ్బందితోని మేము అన్ని రకాలుగా టెక్నాలజీని కూడా ఉపయోగిస్తా ఉన్నాం. ఈసారి డ్రోన్ ఉపయోగిస్తా ఉన్నాము. అలాగే మధ్యలో ఎవరైనా సరే అనుమానితులు దొంగతనాలు చేయడానికి, స్నాచింగ్ చేయడానికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈసారి క్రైమ్ పార్టీ టీములు కూడా ఎనిమిది టీములు స్పెషల్గా పెడతా ఉన్నాం. వీళ్ళు ఏం చేస్తారంటే అనుమానితులు అని ఎవరినైనా సరే గుర్తించినప్పుడు వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు అక్కడే స్పాట్లో. ఏ ఏరియాలో అయితే బస్ స్టాండ్ ఏరియాలో bus stand, railway station railway station, అలాగే టెంపుల్ దగ్గర కావచ్చు, ఇంకా అన్ని ప్రాంతాల్లో మా టీములు తిరుగుతూ ఉంటాయి. ఎనిమిది టీములు పెట్టాము. ఆ టీములు అందరి దగ్గర కూడా పాప్లాండ్ డివైస్ అని ఒకటి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి పాత నేరస్తులు ఎవరైనా కనుక మా ఏరియాలో మన ఈ వెంకటగిరి చుట్టుపక్కల కనుక వచ్చినట్టయితే ఈ క్రైమ్ పార్టీకి అనుమానంగా తోచినట్టయితే ఇమీడియట్గా వాళ్ళని సెక్యూర్ చేసుకుని వేలిముద్రలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వేలిముద్రలు ఎప్పుడైతే వేస్తారో వాళ్ళ చరిత్ర మొత్తం అదే పాత నేరస్తుడైతే వాళ్ళ చరిత్ర మొత్తం కూడా అందులోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దానివల్ల మేము ప్రివెంట్ చేయడానికి అన్ని రకాలుగా ఇది చేస్తాం. అలాగే కొంతమంది వీళ్ళందరినీ ఏది ఈ డబ్బా ఆట కానీ ఇంకేదో రకరకాలైనటువంటి గేమింగ్ యాక్టివిటీని ఈ జాతరలలో జరుగుతూ ఉంటాయి. అవి కూడా పోయినసారి పూర్తిగా నిర్మూలించడం జరిగింది. ఈసారి కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు పెట్టి ఏమాత్రం అలాంటివి జరగకుండా మేము ప్రయత్నం చేస్తాం. ఇక సామాన్య భక్తులు అందరూ కూడా దర్శనార్థం వస్తారు కాబట్టి వీళ్ళందరికీ దర్శనం కలిగించడానికి ఈసారి ఏం చేశామంటే ఫ్రీ లైన్ కావచ్చు, హండ్రెడ్, త్రీ హండ్రెడ్, అలాగే విఐపి కావచ్చు, ఇన్ని ఒక నాలుగు క్యూ లైన్లు ఉంటాయి. ఈ నాలుగు క్యూ లైన్లకు సంబంధించి మనము ఒక్క వివిఐపి క్యూ లైన్ వరకు మాత్రము క్యూ లైన్ ఏం లేకుండా డైరెక్ట్గా రాజా వీధి నుంచి తీసుకుని వెళ్తారనమాట. డైరెక్ట్గా రిమైనింగ్ ఉన్నటువంటి ఫ్రీ లైన్ కావచ్చు, అలాగే hundred rupees three hundred rupees కావచ్చు, ఇది గతంలో పాత బస్ స్టాండ్ నుంచి మనం ఈ క్యూ లైన్ పెట్టడం జరిగింది. ఈసారి ఏం చేస్తున్నామంటే అక్కడ కొంత ఎగ్జిట్ ఎంట్రీ రెండు ఒకే పాత బస్ స్టాండ్ దగ్గర ఉండటం వల్ల పోయిన సంవత్సరం కొద్దిగా ఇద్దరు క్లబ్ అయిపోయి అక్కడ కొంత జామ్ అయిపోయిన పరిస్థితి, ఒక two hours three hours jam అయింది. సో ఈసారి అలాంటి పరిస్థితి కలగకుండా ఏం చేశామంటే క్యూ లైన్ని ఎక్స్టెన్షన్ చేసి తూర్పు బజార్ తూర్పు వీధిలోకి మనం మళ్లించడం జరిగింది ఒక వంద మీటర్లు. సో మనకి ఎల్కేఆర్ లాడ్జ్ కాడి నుంచి మనం క్యూ లైన్లు అనేది ఎంట్రీ పెడతా ఉన్నాం ఈసారి. సో అది కూడా మనము పైన ఎండ లేకుండా వాళ్ళందరికీ అన్ని రకాలైనటువంటి ఈ టెంట్లు అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఎండ ఉంటుంది కాబట్టి. సో అక్కడి నుంచి ఎంట్రీ అయినటువంటి వాళ్ళు హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ తర్వాత ఫ్రీ లైన్ కానీ మొత్తం అటువైపు నుంచే వస్తాయి అన్నమాట. సో వాళ్ళందరూ వచ్చేసి మళ్ళీ మనము ఉత్తరం వీధి గుండా వచ్చేసి దర్శనం చేసుకొని అక్కడి నుంచి వెనుకున్నటువంటి కాలువ, బొమ్మిడి కాలువ మీదుగా వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ పాత బస్ స్టాండ్ వైపు రావడం జరుగుతుంది. పాత బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం మళ్ళీ పాలకేంద్రం వైపు పోయేటువంటి వాళ్ళకి పాలకేంద్రం వైపు వేయించాము. లేదంటే ఇదే మళ్ళీ సేమ్ పాత ఎంఆర్ఓ ఆఫీస్ వైపు రావడానికి కూడా మనము ఈ తూర్పు వీధి నుంచి సగం రోడ్డుని వే లైన్లకి అంటే క్యూ లైన్లకు ఇచ్చాము. సగం వచ్చేసి ఎగ్జిట్ కూడా ఒకవైపు నుంచి ఇటు నేరుగా వచ్చేయడానికి అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ఇంకొకటి కూడా చేసాము. ఎందుకంటే ఆ బొమ్మిడి కాలువ మీద మనం వెళ్తున్నటువంటి ఎగ్జిట్ వాళ్ళకి ఆ పోయినసారి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండి కాళ్ళు కాలి చాలా మంది పసిపిల్లలు కావచ్చు, లేడీస్ కావచ్చు ఇబ్బంది పడ్డారు. సో ఈసారి దాన్ని దృష్టిలో పెట్టుకుని మ్యాట్లు వేస్తా ఉన్నాం అనమాట. కంప్లీట్గా పాత బస్ స్టాండ్ వరకు కూడా బొమ్మిడి కాలువ దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ వరకు కూడా టోటల్గా మ్యాట్లు వేసేసి ఆ మ్యాట్లన్నీ కూడా నీళ్లతో తడుపుతారు అనమాట. అంటే కాళ్ళు కాలకుండా భక్తులకి ఆ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోయినసారి ఏర్పాటు చేసినట్టుగానే ఈసారి కూడా కూలర్లు, ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా సఫకేషన్ రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు అవి తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఈ క్యూ లైన్లకి లెఫ్ట్ రైట్ రెండు వైపులా కూడా వాటర్ పాయింట్లు, మజ్జిగ పాయింట్లు పెడతా ఉంటాం. అయితే మూడు పాయింట్లు లెఫ్ట్, మూడు పాయింట్లు రైట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి రెండు కాకుండా ఈసారి మేము పోలీసు వారి తరఫున పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గర అక్కడ కూడా మేము వాటర్ పాయింట్ ఒకటి పెట్టేసి మజ్జిగ కూడా మేము సప్లై చేయడానికి ప్లాన్ చేస్తా ఉన్నాం. అక్కడ వచ్చినటువంటి భక్తులు కూడా కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పోలీస్ స్టేషన్ ముందు కూడా మేము మజ్జిగను వాటర్ కూడా అక్కడ మేము కూడా సప్లై చేయడానికి మేము అక్కడ కూడా తగిన ఏర్పాట్లు కూడా మేము చేస్తా ఉన్నాం. తర్వాత పోయినసారి బ్యారికేడ్లు అనేది కొంచెం వీక్గా ఉన్నాయి. దానివల్ల మనకి లాస్ట్ మూమెంట్ వచ్చేసరికి బ్యారికేడ్లు వంగిపోయి పడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈసారి అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకొని ముందుగానే ఆర్ఎండ్బీ వాళ్ళతోని, ఆ తర్వాత టెంపుల్ కమిటీ వాళ్ళతోని, అలాగే ఎండోమెంట్ వాళ్ళతోని, ఐరన్ వాళ్ళతోని అందరితోని కోఆర్డినేషన్ చేసుకుని ఇప్పటి నుంచే అంటే దాదాపుగా నిన్నటి నుంచే ఈ బ్యారికేడ్లు అనేది చాలా ప్లేసుల్లో స్టార్ట్ చేశాం. అవన్నీ కూడా రేపు మధ్యాహ్నానికి అయిపోతాయి. అంటే ఎల్లుండి అనేది మనకి పదో తారీఖు ఏమాత్రం కొద్ది కూడా అవకాశం లేకుండా దాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇకపోతే దూర ప్రాంతాల నుంచి లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి విలేజెస్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కావచ్చు, టౌన్లో ఉన్నవాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా వెహికల్ తీసుకొని వస్తారు. కార్లు కానీ మోటార్ సైకిల్ మీద కానీ ఈ పండగ అనేది రావడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా దయచేసి పదో తారీఖు పదో తారీఖు రాత్రి ఎనిమిది గంటల లోపల అందరూ కూడా ఎవరు ఇళ్లకు వాళ్ళు వచ్చేసి తొందరగా పదకొండవ తారీఖు మెయిన్ పొజిషన్ కాబట్టి పదో తారీఖు నైట్ ఎనిమిది గంటల లోపల వచ్చేసి వెహికల్స్ వాళ్ళ ఇళ్ల ముందు ఎవరి ఇళ్ళ ముందు వాళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి పత్రికా ముఖంగా అందరి యొక్క పత్రికా ముఖంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారి యొక్క ముఖంగా ఇది మీ అందరికీ భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం. ఎందుకంటే ఇక మేము పదో తారీఖు నైట్ ఎనిమిది గంటల తర్వాత వెహిక్యులర్ మూవ్మెంట్ అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో ఎలో చేయము. మేము ఆ పదో తారీఖు కూడా యాక్చువల్గా మధ్యాహ్నం రెండు గంటల వరకు నుంచే మా మా స్టాఫ్ ఉంటారు. అయినప్పటికీ వెహికల్స్ ఇళ్లకు రావడం కోసం, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళని ఇళ్లకు చేరడం కోసం మా మేము ఆ ఎనిమిది గంటల వరకు వెసులుబాటు కల్పించాం. అప్పటి వరకు కూడా ఆ బ్యారికేడ్లలో వెహికల్ పోయేటువంటి సందుని ఇవ్వడం జరుగుతుంది. రాత్రి ఎనిమిది గంటల తర్వాత పూర్తిగా దిగ్బంధం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పత్రికాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందరూ భక్తులందరూ కూడా తగిన సమయంలో సాధ్యమైనంత వరకు పదవ తారీఖు ఈవినింగ్ వరకు వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలా. అసౌకర్యం కలగకుండా ఉండాలి అంటే అందరూ కూడా దయచేసి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొకటి ఏంటంటే మేము బస్ స్టాండ్ల దగ్గర ఈసారి రెండు రెండు బస్ స్టాండ్లు టెంపరీ బస్ స్టాండ్లు ఏర్పాటు చేయమని చెప్పేసి మన ఆర్టీసీ వారికి తెలియపరచడం జరిగింది. ఒకటి వచ్చేసి మన విశ్వోదయ గ్రౌండ్స్ లో ఏర్పాటు చేశారు. రెండోది వచ్చేసి మన సాయిబాబా స్టాచ్యూ దగ్గర ఒక ఖాళీ ప్లేస్ ఒకటి ఉంది. దానిలో చాలా బస్సులు తిరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి అక్కడ కూడా ఈ యొక్క పాలకేంద్రం నుంచి పోయేటువంటి వాళ్ళకి వచ్చేటువంటి వాళ్ళకి అక్కడ ఈజీగా ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో కూడా bus stand temporary bus stand ఏర్పాటు చేశారు. ఆ రెండు ప్లేసుల్లో కూడా పోలీసు కంట్రోల్ పోలీసు అనేది అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా తర్వాత పార్కింగ్ ప్లేసెస్ అనేది మనకి మొత్తం పన్నెండు పార్కింగ్ ప్లేసులు మనం ఈ జాతర సందర్భంగా గతంలో పదకొండు ఉండేవి, ఈసారి ఒకటి ఎక్స్టెన్షన్ చేసి పన్నెండు పార్కింగ్ ప్లేసులని ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టుపక్కల నుంచి వచ్చేటటువంటి కాంపాలెం వైపు, అటువైపు నుంచి వచ్చే వాళ్ళకి కాంపాలెం వైపు, అలాగే ఈ యొక్క పాలకేంద్రం నుంచి వచ్చేటువంటి వాళ్ళకి పాలకేంద్రం దాటగానే మన స్టాచ్యూ ఉంది, స్టాచ్యూ లెఫ్ట్ సైడ్ ఒకటి, తర్వాత స్టాచ్యూకి ఆఫ్ సైడ్ ఆపోజిట్ ఒకటి, దాని తర్వాత ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ ఒక పార్కింగ్ టూ వీలర్స్ కోసం అదొక పార్కింగ్. మొత్తం ఈ బజార్లో పాలకేంద్రం బజార్లో మూడు పార్కింగ్ ప్లేసులు పెట్టడం జరిగింది. అలాగే మెయిన్ బజార్ మెయిన్ బజార్ ఉంటే ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి మన విశ్వోదయ గ్రౌండ్స్లో ఒకటి, అలాగే మన ఘోష హాస్పిటల్ దగ్గర ఒకటి, తర్వాత లాస్ట్లో ఆ degree college degree college Visvodaya E S S degree కాలేజీకి ఆపోజిట్లో మనం చదువు చేసి రెడీలో పెట్టాము, అదొక పార్కింగ్ ప్లేసు.
Visvodaya Visvodaya E S S.
అలాగే ఆర్టీసీ డిపోకి పక్కనే దానికి అక్కడ ఒక పార్కింగ్ ప్లేసు. దాని తర్వాత మనం స్టేడియం ఆపోజిట్ ఇంకొంచెం పోతే మనకి ఒక ఫంక్షన్ హాల్ వస్తుంది, ఆ ఫంక్షన్ హాల్ పక్కనే ఒక పార్కింగ్ ప్లేస్. అట్లా అలాగా మేము చుట్టుపక్కల అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఏ వైపు నుంచి వచ్చేటువంటి వాళ్ళని ఆ వైపే పార్కింగ్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా డ్రోన్ల సహాయంతో నిత్యం నిరంతరం దాని మీద పర్యవేక్షణ అనేది ఉంటుంది. కాబట్టి క్యూ లైన్లు కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఒక క్యూ లైన్ కూడా విఐపి వచ్చినా కూడా క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులు ఆగకుండా నిరంతరం దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేసాం. ఆపోజిట్ అనేది లేకుండా అక్కడ ఖచ్చితంగా బ్యారికేడ్ పెట్టి జనాన్ని, మా పోలీస్ సిబ్బందిని అక్కడ పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఆపోజిట్ అనేది లేకుండా, ఎవరికి అసౌకర్యం లేకుండా అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటాము. అలాగే మామూలుగా వీవీఐపీలు ఎవరైతే ప్రోటోకాల్ ఉందో ఆ ప్రోటోకాల్ ఉన్నటువంటి వాళ్ళ వరకు మాత్రం మనము ఈ రాజా వీధి నుంచి డైరెక్ట్గా తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టడానికి జరుగుతుంది. పోయినసారి ఆ రాజా వీధిలో కూడా వీవీఐపీ వచ్చినప్పుడు పార్కింగ్ అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఈసారి అది కూడా లేకుండా రాజా గారి వీధి ఆపోజిట్లో, నగిరికి ఆపోజిట్లో ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని కూడా మనం తీసుకుని అక్కడ కూడా పార్కింగ్ ఏర్పాటు చేసాం. ఈసారి వచ్చేటువంటి జిల్లా అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, అన్నీ కూడా పార్కింగ్ బండ్లన్నీ కూడా లోపల పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేశాం. కాబట్టి ఈ రాజా వీధి అనేది కంప్లీట్గా స్టెరైల్గా పెడతాము. వివిఐపి వస్తే ఈజీగా యాక్సెస్ అయ్యి ఈజీగా వెళ్ళిపోయే విధంగా అన్ని రకాల ఏర్పాటు చేస్తాము. అలాగే నిరంతరము ఈ యొక్క కంట్రోల్ రూమ్ అనేది, పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది ఉంటుంది. ఈ పోలీస్ కంట్రోల్ రూమ్లో పిల్లలు తప్పిపోయినా, ఏదైనా చిన్న చిన్న దొంగతనాలు జరిగినా, ఇంకా ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాల్సినా కూడా అక్కడ ఒక పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ మనం అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఒక సిఐ గారు, ఒక ఎస్ఐ గారు, అలాగే కొంతమంది సిబ్బందిని కూడా అక్కడ వెయిటింగ్ పార్టీని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఎమర్జెన్సీ ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్ళే విధంగా అక్కడ మూడు పార్టీని కూడా రెడీగా పెట్టాము ఈసారి. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. కాబట్టి భక్తులకి ఎవరికైనా కొంత అసౌకర్యం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి వాళ్ళ యొక్క సేఫ్టీ కోసమే ఇన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. ఏ రకమైనటువంటి అసౌకర్యం కలిగినా దాన్ని పెద్దగా బాధపడకుండా దానికి అందరూ సహకరించాలని చెప్పేసి మీడియా ముఖంగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Sir, జాతరకి
మిగతా గతంలో ఎక్కడ జరిగిందో అక్కడ జరుగుతుంటాయి. జనరల్గా లోపలికైతే పొట్టేళ్ళు అలౌ చేయబడవు అవి మనకి, ఎందుకంటే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో పొట్టేళ్ళు అనేది వస్తూ ఉంటే అక్కడ నీట్నెస్ పోతుంది ఒకటి. రెండోది, ఈ అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళకి అసౌకర్యం కలుగుతుంది కాబట్టి అక్కడ ఆ రకమైనటువంటి ఏర్పాట్లు ఏంటి. అలాగే మనకి టపాసులు కూడా మనకి పదో తారీఖు టపాసులు కూడా పెడతా ఉన్నాం. అవి కూడా దూరంగా పెట్టి దానికి కూడా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని ఎక్స్పర్ట్స్ తోని దాన్ని చేసే విధంగా అన్ని ప్లాన్ చేస్తా ఉన్నాం. సంప్రదాయాలకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగించం, కానీ అవి దూరంగా కొంత డిస్టెన్స్ దూరంలో చేసుకోవటానికి అటువంటి ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కలిగించం.
జాతరలో అయితే గొడవలు జరిగి మీ మీదనే కేసులు పడ్డాయి. ఇప్పుడు నిన్న జరిగిన కార్యక్రమంలో కూడా చాలా వరకు గొడవలు జరిగాయి. అంటే పోలీసు సిబ్బంది ఏదైనా చర్యలు తీసుకోవాలంటే కూడా వెనకడుగేస్తున్నారు. ఇది ఎలా చర్యలు తీసుకోబోతున్నారు దీని మీద?
తప్పకుండా అండి, ఖచ్చితంగా అక్కడ గొడవ చేసేటువంటి వాళ్ళందరినీ మిస్చీఫ్ మాంగర్స్ అంటాం. అలాంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తాము. ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాం. దాని మీద నిరంతరమైనటువంటి నిఘా ఉంటుంది. వారు చేసేటువంటి చర్యలు అన్నింటిని కూడా వీడియోగ్రఫీ చేయబడుతుంది. ఖచ్చితంగా క్రిమినల్ యాక్షన్ ఉంటుంది. అట్లాగే మనం ఇంకోసారి ఇంకోటి ఏం చేసామంటే, ఈసారి మనము ఈ కొత్త బ్రిడ్జి దగ్గర ఒక గైడెన్స్ కోసం అక్కడ ఒక మైక్ అనౌన్స్మెంట్ ఒకటి పెట్టాం. అంటే అందరికీ గైడ్ చేయడం కోసం, ఈ రూట్లో వెళ్ళండి, మీరు ఫలానా వైపు వెళ్తే మీకు టికెట్ కౌంటర్లు ఉంటాయి, ఫలానా వైపు నుంచి క్యూ లైన్లు ఉంటాయని చెప్పి గైడ్ చేసేటువంటి ఒక సేవా కేంద్రాన్ని కూడా అక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో మళ్ళీ అలాగే చెప్పుల గురించి కొంతమంది చెప్పుల స్టాండ్ గురించి అడిగారు. అది కూడా ఎండిఓ గారు, ఇప్పుడు పాత ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గర ఒకటి, అలాగే పాత బస్ స్టాండ్ దగ్గర ఒకటి, అలాగే ఆంజనేయ స్వామి గుడి వైపు అటువైపు అటువైపు కూడా ఒకటి, తర్వాత మన బ్యాంకు ఏరియాలో కూడా ఒకటి. ఈ నాలుగు ఏరియాల్లో కూడా మనం టికెట్ కౌంటర్లు కూడా పెడతా ఉన్నారు. సేమ్ ఇలాగే టికెట్ కౌంటర్లు కూడా ముందుగానే రేపటి నుంచే టికెట్ కౌంటర్లు అందుబాటులోకి వచ్చేస్తాయి. టికెట్స్ అన్ని కూడా రేపటి నుంచే ముందుగానే అడ్వాన్స్గా ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు ఎండోమెంట్ వాళ్ళు. తప్పకుండా ఈసారి అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎక్కువ రష్ ఉంటుంది కాబట్టి వాళ్ళ కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరికీ మేమేమనుకున్నామంటే రెండు గంటల తర్వాత ప్లాన్ చేద్దాం, అప్పటికి రష్ తగ్గితే బాగుంటుంది, టూ టు త్రీ ఏర్పాటు చేద్దామని అది చర్చల్లోనే ఉంది, ఇంకా ఫైనలైజ్ కాలేదు.
ఇంతకుముందు అయితే గతంలో వాళ్ళని ముగ్గురిని ముగ్గురు కేటగిరీ వాళ్ళని వీవీఐపీ దర్శనంలో పంపించేవాళ్ళు. ఈసారి ముందుగా అనౌన్స్ చేస్తే దానికి తగ్గట్టు భక్తులు వస్తారు, లేదంటే టూ లైన్లో ఇబ్బంది పడతారు చంటి పిల్లలు.
అదే అది ఇంకా డిస్కషన్ కాలేదు. అది మన పూర్తి డీటెయిల్స్ రేపు కానీ వస్తాయి. అందరితో అధికారులతో సంప్రదించిన తర్వాత కానీ అది నిర్ణయం తీసుకోవాలి. దాని తర్వాత మనము మొబైల్ టాయిలెట్స్ అన్నాం. అందరికీ వచ్చినటువంటి భక్తులందరూ కూడా మొబైల్ టాయిలెట్స్. ఇది ఏంటంటే మనకి న్యూ బ్రిడ్జి దగ్గర మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నాం ఈసారి. రెండోది వచ్చేసి విశ్వోదయ జూనియర్ కాలేజీ గ్రౌండ్స్ లో అక్కడ ఒకటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. అలాగే ఓల్డ్ విఆర్జేసీ కాలేజీ దగ్గర అక్కడ ఒకటి ఏర్పాటు చేస్తాం. ఈ మూడు చోట్ల కూడా మూడు ఎనిమిదిలు, ఒక్కొక్క చోట ఎనిమిది ఎనిమిది మొబైల్ టాయిలెట్స్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Yeah.